ఆమె ఎవరో ఇచ్చేదానికోసం ఎదురు చూడలా. ఎలీషా గారు ఇస్తాడు, సహాయం చేస్తాడు, నాకేదో వస్తుంది తీసుకుని వెళ్ళి కట్టుకుందాం అని రాలా. ఆయన దగ్గరికి వచ్చి సమస్య చెప్పింది, పరిష్కారం కలుగుతుందని. ఆ సమస్యకు వెంటనే రెండు ప్రశ్నలు వచ్చాయి. నా వల్ల నీకేం కావాలి, నేనేం చెయ్యాలి? రెండవది, నీ ఇంట్లో ఏముంది? ఆ మాటలు విన్న ఆమె అంటది, ఖాళీ కొండ ఉందయ్యా, ఖాళీ పాత్ర ఉంది. ఈ రోజున ఒక నూనె కొండ. ఈ రోజున మన దగ్గర కూడా సహాయం కోసం చాలామంది వస్తుంటారు కదా. ఎంతమంది ఏ సహాయం కోసం వచ్చినా మనకు చేతనైన సహాయం చేస్తాం, పంపేస్తాం. కానీ మనకు తలకు మించిన సహాయాలు మనం చేయకూడదు. మనకు శక్తికి మించిన సహాయాలు చేస్తే కొన్ని కొన్నిసార్లు ఆపదలు ఇరుక్కుంటారు. ఇలాగే షూరిటీ సంతకాలు పెట్టి కొందరు, అప్పులు ఇచ్చిన వాళ్ళకి అడ్డముండి కొందరు, ఎన్నో రకాలుగా ఇవన్నీ తర్వాత బాధలు పడడం కంటే ముందుగానే మేలుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆమె చెప్పండి. ఈ రోజున ఆమె వచ్చి అంటది, అయ్యా నా ఇంట్లో ఒక ఖాళీ పాత్ర ఉంది. ఆ సేవకుడు ఒక గొప్ప మాట చెప్పాడండి, ఇదిగో వెళ్ళి నీ దగ్గర, నీ ఇంటి దగ్గర ఎవరెవరి దగ్గర ఎవరెవరి ఖాళీ పాత్రలు మొత్తాన్ని తీసుకురా. ఆమెకు అర్థం కాల, ఇదేంటి నా ఇంట్లో ఒక ఖాళీ పాత్ర ఉంది, కొంచెం నూనె ఉంది, కానీ అందరిళ్ళకెళ్ళి పాత్రలు పోగు చేయమంటాడేంటి అని ఆశ్చర్యపడింది. కానీ సేవకుడి మాట విని వెంటనే ఊళ్ళో ఉన్న వాళ్ళందరింటికి పిల్లల్ని పంపించింది. ఖాళీ పాత్రలన్నీ వచ్చాయి. ఆ పాత్రలు ఇంట్లో పెట్టి తలుపేసి కొంచెం నూనె ఉన్న పాత్రను వంచడం మొదలుపెట్టింది. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ రోజున మీ దగ్గర శక్తి కొంచెమే ఉంది, బలము కొంచెమే ఉంది, ఆదాయం కొంచెమే ఉంది, ఆరోగ్యం కొంచెమే ఉంది, అన్ని విషయాల్లో కొంచెం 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 అన్నమాట వినబడుతుంది. కానీ ఈ రోజున అది వంచడం మొదలు పెడితే, మోకాళ్ళు వంగడం మొదలు పెడితే, ప్రార్థన జీవితంలోకి నీవు రావడం మొదలు పెడితే, మొర్ర పెట్టడం నీవు మొదలు పెడితే, దేవుని మీద ఆధారపడడం నీవు మొదలు పెడితే నీ సమస్యలన్నిటిని ప్రభు పరిష్కరించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నుంచి ఆ నూనె పాత్రను ఏ విధంగా ఆమె వంచిందో, ఈ రోజు నుంచి నీవు మోకాళ్ళు వంచాలి దేవుని సన్నిధిలో. ఆయన సన్నిధిలో మొర్ర పెట్టడానికి నీవు వంగాలి. ఆ విధంగా నీవు మార్చబడగలిగితే క్రీస్తు యేసు మహిమలో నీ ప్రతి అవసరం తీర్చబడును గాక. నీవు మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసి చూడండి, ఏ కార్యం జరగబోదు అప్పుడు నన్ను అడగండి. మీరు మోకాళ్ళ మీద ఎంతగా వేడుకుంటారో, ఎంత మొర్ర పెడతారో ఆయన మహిమైశ్వరులు మీ అవసరతలన్నీ తీరుస్తాడండి. ఆమె మోకాళ్ళ మీద వంగి ఆ నూనె ఒక కుండలో పోస్తుంది. పోస్తూ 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 ఉండగానే ఆ కుండ నిండిపోయింది. వెంటనే ఆపి మరొక కుండలో పోసింది. అలా కుండలన్నీ నిండిపోయినాయి. నిండిపోయిన తర్వాత ఇక పాత్రలు ఎక్కడ ఉన్నాయా తీసుకురా, ఇంకెక్కడ లేవమ్మా, ఊరంతా తిరిగాం, ఇవే పాత్రలు.
ఆ పాత్రలు నిండిపోయాయి, ఈ పాత్రలో నూనె రావడం ఆగిపోయింది. వెంటనే ఆ నూనె అమ్మింది. తన భారము, తన సమస్య, తన అప్పులు అన్నీ తీరిపోయేటట్లుగా నా ప్రభువు చేశాడు. ఆమేన్ చెప్పండి. క్రీస్తు యేసు మహిమలో మన ప్రతి అవసరాలు తీర్చబడడం అంటే ఎవరో మనకేదో ఇచ్చేస్తారని కాదు, నీ కష్టాన్ని దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఆమేన్ చెప్పండి. నీ జీవనోపాధిని దేవుడు అభివృద్ధి చేయడం మొదలు పెడతాడు. ఆమేన్ చెప్పండి. క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరాలు నా ప్రభు తీర్చునుగాక. అంటే ఆమె ఏం కోరుకోవాలో తెలుసా? ఉచితంగా వచ్చేదాన్ని ఆమె కోరుకోవాలా. ఆయన ఉచితంగా ఏదైనా ఇచ్చేవాడేమో, ఆ ఉచితంగా వచ్చేది కోరుకోవాలా. చాలామంది ఉంటారు కదా, లోకల్ ఒక మాట ఉంది, ఫ్రీగా వస్తే ఏది వదలరు. ఏమంటే ఎందుకంటే పెనాయిలు పోగొట్టుకోవటం, బాత్రూమ్ కడుగుటానికి ఉపయోగపడుతుందిగా అని అనుకోవచ్చు. ఈ రోజున ప్రతిరోజు ప్రతి కుటుంబంలో మనము ఉచితముగా వచ్చేదానికోసం ఆశపడ్డం కాదు, దేవుని సన్నిధిలో నుంచి వచ్చేదానికోసం ఎదురు చూసే వారికి మార్చబడదుము గాక. ఆకాశము నుంచి ఆ రొట్టెలు అక్కడ ఉన్నటువంటి వారు సమృద్ధిగా తినేటట్లుగా దేవుడు సమృద్ధి కలిగిన కార్యాలు చేశాడు. ఆ ద్రాక్షరసం నీళ్లు మధురమైన ద్రాక్షరసంగా మార్చేటట్లుగా కార్యాన్ని చేశాడు. ఇక్కడ మనం చూస్తే ఈమె పాత్రలో నూనె కొంచెమే ఉంది, దానిని వంచడం మొదలుపెట్టింది. సమృద్ధిని దేవుడు దయచేశాడు. ఆమేన్ చెప్పండి. ఈరోజు నీ మాటలు వింటున్న మనం కష్టాలు, కన్నీళ్లు, అవమానాలను కృంగిపోకూడదు. దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీదకు రాగలిగితే, మొర్ర పెట్టగలిగితే వచ్చిన సమస్య ఎలా ఎన్ని దారులు వెళుతుంది? 7 దారుల్లో వెళ్ళిపోతుంది. గట్టిగా ఆమేన్ చెప్పండి. సమస్య వచ్చేటప్పుడు అంట ఒకే దారిని వస్తుంది, ఏదో ఒక దారిని ఖాయం చేసుకుని వస్తుంది, ఎక్కడో చోట ఏదో దారిని అది కుదుర్చుకుని వస్తుంది. కానీ నీవు మోకరించడం మొదలు పెడితే, వంగడం మొదలు పెడితే, మొర్ర పెట్టడం మొదలు పెడితే వచ్చిన సమస్య వినండి, ఎన్ని దారిలో పరిగెట్టాలి చెప్పండి అందరు గట్టిగా. 7 దారుల్లో నీ దగ్గరికి వచ్చిన సమస్య పారిపోయేటట్లుగా నా దేవుడు జరిగించును గాక. ఈ రోజున ప్రతి ఒక్క వ్యక్తి కష్టపడాలండి. ఉచితంగా వచ్చేదానికోసం చూడకూడదు, ఉచితంగా వచ్చేదానికోసం ఆశించకూడదు. కష్టపడాలి, శ్రమ పడాలి. నీ కష్టార్జితాన్ని, మీ కష్టార్జితాన్ని నా ప్రభువు ఆశీర్వదించాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఎవరో ఇచ్చింది ఎన్ని రోజులు ఉంటుందండి? ఎవరో చేసింది ఎంతకాలం ఉంటుందండి? ఈరోజు మీ కష్టం, మీ కష్టార్జితాన్ని ప్రభువు ఆశీర్వదించి మొదలుపెట్టునుగాక, ఆశీర్వదించడం ప్రారంభించునుగాక. ఆ ఆశీర్వదిస్తే క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరతలు నా దేవుడు తీర్చునుగాక. బైబిల్ సెలవిస్తుంది మనం కష్టపడి బ్రతకాలని. ఒక